కాదు మమ్మీ,
ఎట్లా కాదు మమ్మీ?
ఈరోజు పని చేస్తుంటే చెమటలు వస్తూనే ఉన్నాయి.
మరి ఎండాకాలం చెమట రాకపోతే ఏమొస్తుంది? పెరుగు వస్తుందా, పాలు వస్తుందా?
పెరుగు పాలు రావు. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ evening.
Good evening, good night.
ఈరోజు వీడియో అయితే ఏది చేయలేకపోయినాను. ఇంకో విషయం ఏంటంటే
Busy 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 life
busy life.
today.
ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు ఇంట్లో ఉంటే ఏదో ఒక వీడియో వస్తుండేనేమో, కానీ ఇప్పుడు వీడియో తీద్దాము అనే లోపలికి దీమ పూజలో అన్న. ఈరోజు పొద్దుగల వీడియోలో కొద్దిగా ఏముందంటే అమ్మవారికి అయితే మల్లెపూలతోని, మమ్మీ అమ్మవారికి ఎందుకు మల్లెపూలతోనే ఇయ్యాలి?
ఎందుకు వేయాలి కాదు కానీ సీజన్ వచ్చి ఈ సీజన్లో ఎండాకాలంలో మల్లెపూలు జాజి మొగ్గలు వస్తాయి. ఈ సీజన్లో ఆ పువ్వులు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ పూలు ఒక్కసారైనా వెయ్యాలి అని వేసిన అంతే.
అంతేనా?
కానీ 50 రూపీస్కి ఎన్ని వచ్చినాయి?
50 రూపాయలకి ఫ్రెండ్స్ మోంజా మార్కెట్లో చటాక్ మీదకే వచ్చినాయి, 300 గ్రాములు వచ్చినాయి.
అల్లితే అల్లితే ఎన్ని ఆగు 3 4 8 మూరల పువ్వులేమో, 8 లేదా 9 మూరస్.
అల్లుతే 10 దండాలు వచ్చినాయి.
ఇవాళ 4 ఫోటోలకు వేసినాం, ఇంకా మళ్ళీ రేపు కూడా అవుతాయి. చామంతి మాత్రం అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందుకే పూలు కొంచెం రేటు ఉన్నాయి అన్నమాట. నేను మళ్ళీ పాపడాలు వేసినాను ఇవాళ. అర్ధ కిలో చూడు వేసేటప్పుడు ఇన్ని అనిపిస్తే ఎన్ని ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడే తిన్నానండి. ఎందుకు ఈ మధ్య వీడియో కొద్దిగా డల్ అవుతుంది అనుకుంటే సారీ అబ్బా, వీడియో తీద్దామని అనుకుంటున్నా, కానీ జర ఇంకా హెల్త్ నాకు డల్లే ఉంది. సో చాలామంది ఫోన్లు బి చేస్తుర్రు, తెలిసిన వాళ్ళు చేస్తుర్రు, నంబర్ ఉన్న వాళ్ళు అందరు చేస్తారు. ఇప్పుడు హెల్త్ ఎట్లా ఉంది, గ్లూకోజ్లు ఎక్కించుకున్నావు, ఎందుకు పనికి పోవడం ఎందుకు అవసరమా అని మా ఫ్రెండ్స్ పెయింటర్లు బి అడుగుతుర్రు, అవసరమా చేసుడు, ఇంకొక 2 రోజులు రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది కదా, ఏదో మజాగా అనుకున్నాం, నువ్వు ఇంత హెల్త్ ఇష్యూ వస్తుందని అనుకోలేదు అని చాలామంది ఫోన్ చేసి అడిగారు.
సరే.
సో నేను చెప్పేది ఏంటంటే, ఈ 2-3 రోజులు కొంచెం డల్ ఉంటుంది. ఉగాదికి మాత్రం మంచిగా మీ సపోర్ట్తోని మంచి గ్రోత్ వస్తుంది అని అనుకుంటున్నాను. కానీ నన్ను రోజు రోజుకైతే సపోర్ట్ చేస్తుర్రు భయ్యా, ఎందుకనాలి, మీ సపోర్ట్ నుంచే ఇంత దూరం వచ్చాను. ఇంకొద్దిగా ఉంది, ఆ కొద్దిగా చేస్తే మాకు లైఫ్ టర్న్ ఆఫ్ అవుతుంది అని అనుకుంటున్నాను. అంతా మీ చేతిలోనే ఉంది. ఇంకా ఈరోజైతే వర్క్ చేసేటప్పుడు చెమటలు ఇట్లా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఎంత నార్మల్గా ఒక్కరోజు ఎక్సర్సైజ్ చేస్తే ఎంత చెమటలు వస్తాయో దానికన్నా ఎక్కువ చెమటలు వచ్చినాయి ఈరోజు. మొత్తం రెండో ఫ్లోరు, అదే ఫైనల్ ఫ్లోరు మీద నిలబడి, అంటే స్టాండ్ మీద నిలబడి చేయడం వల్ల చెమటలు వస్తూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి, పడుతూనే ఉన్నాయి. కథం అనుకున్నా మళ్ళీ రేపటికి ఏమవుతుందో ఏందో పరిస్థితి అనుకున్నా. కానీ మధ్యలో మధ్యలో కొద్దిసేపు కూర్చున్నా. కానీ తర్వాత అయితే ఇంటికి వచ్చి కొంచెం స్నానం చేసుకొని మళ్ళీ పెరుగన్నం తిన్నా. చాలామంది అంటారు పెరుగన్నం నైట్ పూట తినొద్దు, నైట్ పూట తింటే ఏమి ధనలక్ష్మిది అని అంటారు. కానీ ఒకటైతే నిజం భయ్యా, హెల్త్ హీట్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే రాత్రి తిన్నా, పొద్దుగాల తిన్నా, మధ్యాహ్నం తిన్నా ఆరోగ్యంగా ఉంటే చాలు అని అనుకుంటున్నాను. సో మన చేతిలో డబ్బు ఉండాలనుకుంటే ఉంటుంది, డబ్బు ఉండదు అనుకుంటే ఉండదు. కొంతమంది జీవితంలో ఎక్కడెక్కడికో వెళ్దాము అని అనుకుంటారు, కానీ ఎక్కడ వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉండిపోతారు. కానీ కొంతమంది జీవితాలు ఏహే వెళ్దాంలేరా అని అనుకునే వాళ్ళ జీవితాలు ఎక్కడికో పోతారు. అరుణాచలం లే గోవా లేకపోతే రామేశ్వరం, ఎక్కడెక్కడికో పోతారు. సో దేవుడు మన రాత అట్లా రాసిండు. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.